Srikalahasti మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు సర్వంగ సుందరంగా ముస్తాబవుతున్నాయి. ప్రముఖ శైవ క్షేత్రంగా వెలుగొందుతున్న Srikalahasti కి shivaratri సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారిని దర్శించుకొని తరిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మరోవైపు విద్యుత్ దీపకాంతులు, రంగవల్లులతో ఆలయాన్ని అందంగా తీర్చిదిద్దారు. దక్షిణ కైలాసంగా పేరుగాంచిన Srikalahasti లో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలకు రంగం సిద్ధమైంది. ఈ నెల 21 నుంచి మార్చి 6వ తేదీ వరకు 13 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. బ్రహ్మోత్సవాల కోసం ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఆలయాన్ని విద్యుత్ కాంతులతో, రంగవల్లి కళతో ఆకర్షణీయంగా, సుందర శోభితంగా తీర్చిదిద్దారు. ఆలయంలో వాహన సేవలకు వినియోగించే వాహనాలను శుద్ధి చేసి రంగులు వేసి ఆకర్షణీయంగా తీర్చిదిద్దుతున్నారు. బ్రహ్మోత్సవాల్లో విశిష్టమైనదిగా వాహన సేవలే. బ్రహ్మోత్సవాలు నిర్వహించే 13 రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహన సేవను నిర్వహిస్తారు. మహాశివరాత్రి పర్వదినం రోజున వాహన సేవలను తిలకించి భక్తులు ముక్తి పొందాలని పురాణాలు పేర్కొంటున్నాయి. ఆలయం లోపల విద్యుత్ దీపాలంకరణలతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. ఆలయం అంతా రంగవల్లి కళతో కనువిందు చేసేలా ముస్తాబు చేశారు. ఓవైపు శిల్పకళా సౌందర్యం, మరోవైపు రంగవల్లులతో శోభితం Srikalahasti ఆలయం శోభామానంగా మారింది. ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు భక్తులకు ఉచిత ప్రసాదాలు, మహిళలకు ఉచిత జాకెట్టు, గాజులు, పసుపు, కుంకుమలను అందజేయనున్నారు.